హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Suni's Kitchen. ఈరోజు వీడియోలో జ్యూసీ జ్యూసీగా ఇన్స్టెంట్ గులాబ్ జామున్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నానో మీతో అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇదైతే దివాళీ స్పెషల్గా అయితే నేను గులాబ్ జామ్ అయితే ప్రిపేర్ చేశాను. దానికోసం అయితే ఎంటీఆర్ గులాబ్ జామ్ అయితే తీసుకున్నానండి. ఇది 1+1 అనమాట. చూడండి, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అనమాట. ఒకటి రెండు కలిపి అయితే 140, 170 అలా పడిందండి. దాని మీద ప్రైస్ అయితే ఉంది. రెండు కలిపి అనమాట 170 అనుకుంటా. ఇవైతే చక్కగా ఓపెన్ చేసి ఇవేంటంటే అయితే మిల్క్తో కానీ లేదంటే వాటర్తో కానీ చాలా స్మూత్గా అయితే డవ్ ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం పౌడర్ అయితే వేసేసుకున్నాను. ఇంకా అందరికీ ఉండాలి కదండి, దివాళీ కాబట్టి కొంచెం ఎక్కువగానే తింటారు. సో నేను 2 ప్యాకెట్స్ అయితే ప్రిపేర్ చేశాను. దీని మీద అయితే మెజర్మెంట్స్ అన్నీ ఉంటాయండి, కానీ అదే విధంగా అయితే నేను వెయ్యలేదు. మీకు చెప్తాను నేను ఏ విధంగా వేసానో. దీని మీద అయితే మాత్రం దీనికి షుగర్ ఏంటంటే 900 గ్రామ్స్ అయితే తీసుకోవాలని ఉంటుంది. నేనైతే మాత్రం అంత తీసుకోలేదండి. చెప్తాను నేను ఏ విధంగా చేశానో. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అయితే ఈ పౌడర్ని కొద్ది కొద్దిగా నేనైతే వాటర్తోనే కలుపుకున్నాను. మిల్క్తో కలుపుకున్నా కూడా ప్రాబ్లం లేదు. ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ విధంగా మునివేళ్లతోనే మనం గులాబ్ జామున్ ముద్ద అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. గట్టిగా అయితే చపాతీ పిండిలో అయితే అస్సలు కలపకూడదు, గుర్తుపెట్టుకోండి. చూడండి, నేను ఎక్కువగా అయితే ప్రెస్ చేయలేదు. నెక్స్ట్ అయితే ఇలా ముద్ద ప్రిపేర్ చేసుకొని దీనికైతే నెయ్యి అప్లై చేసి పక్కన పెట్టుకోవాలండి ఒక 10 నిమిషాలు. చూడండి, ఇలా నీట్గా స్మూత్గా, అస్సలు గట్టిగా అయితే దీన్ని నొక్కకూడదనమాట. ఈ విధంగా ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకొని ఈ లోపు అయితే మనం షుగర్ సిరప్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, నేను 2 ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను కదా గులాబ్ జామ్ పౌడర్. దీనికి షుగర్ అయితే నేను 3 గ్లాసెస్ తీసుకున్నానండి. ఇప్పుడు నేను చూపిస్తున్న గ్లాస్ అయితే 250 గ్రామ్స్ 300 మధ్యలో ఉంటుందన్నమాట. నేను ఎప్పుడు అయితే ఇంతే షుగర్ అయితే వేస్తానండి, పర్ఫెక్ట్గా కరెక్ట్గా అయితే సరిపోతుంది. నేను చేసే మెజర్మెంట్స్ అయితే మీకు చెప్తున్నాను, మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఇలా 3 గ్లాసుల పంచదార అయితే వేసుకొని అదే గ్లాస్తో ఒక 3 గ్లాసులు వాటర్ పోసుకోవాలండి. షుగర్ ఎంత అయితే వాటర్ కూడా అంతే, కొద్దిగా ఎక్కువైనా ఏం ప్రాబ్లం ఉండదు, వేసుకోవచ్చు. నేనైతే 3 గ్లాసెస్ అయితే వేసుకున్నాను. పూర్తిగా షుగర్ కరిగే వరకు అయితే మనం మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా గరిటెతో అయితే కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. పాకం అనేది ఏమీ రానవసరం లేదు గులాబ్ జామ్కి అయితే. జస్ట్ మనం టచ్ చేస్తే జిగురు కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది అనమాట.
దీనిలో అయితే ఎలైచీ పౌడర్ వేసుకోవాలన్నమాట. నేనైతే నార్మల్గా క్రష్ చేసి వేసేసాను, లేదంటే మనం షుగర్ కొంచెం యాడ్ చేసి మిక్సీ పట్టుకొని ఆ పౌడర్ కూడా వేసుకోవచ్చు. చూడండి, జస్ట్ అంటుకుంటే సరిపోతుంది అనమాట. షుగర్ సిరప్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇది కొద్దిగా చల్లారాలి. మనం చేసుకునే గులాబ్ జామున్ బాల్స్ అయితే వేడిగా ఉండగా, ఇది గోరువెచ్చగా కన్నా కొద్దిగా ఎక్కువ వేడిగా ఉన్నా కూడా పర్వాలేదు. ఇందులో అయితే మనం బాల్స్ అనేవి యాడ్ చేసుకోవచ్చు, గులాబ్ జామ్ బాల్స్. నెక్స్ట్ అయితే పాకం పక్కన పెట్టేశాను కదా. ఇప్పుడు ఏంటంటే స్మూత్గా ఉండలైతే ఇప్పుడు చుట్టుకోవాలండి. చూడండి, నేను చూపిస్తాను. గట్టిగా ప్రెస్ చేయకుండా, బ్రేకేజ్ అనేవి లేకుండా ఇలా నెయ్యిలో డిప్ చేసి ఈ విధంగా ఉండలు అనేవి చూడండి, ఇలా మూడు వేలతో జస్ట్ లైట్గా ఒత్తుతూ అయితే గులాబ్ జామ్ బాల్స్ అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. చూడండి, అంటే గట్టిగా అయితే నొక్కకూడదు, స్మూత్గా, అలానే బ్రేక్ కూడా ఉండకూడదు అనమాట. ఈ విధంగా మూడు వేలతో లైట్ లైట్గా ప్రెస్ చేస్తూ నెయ్యి అప్లై చేసి ప్రతి బాల్కి ఈ విధంగా మొత్తం బాల్స్ అన్నీ ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఈచ్ వన్ ప్యాకెట్కి అయితే 40 అవుతాయని ఉంటాయండి, దాని మీద అవుతాయి. ఇప్పుడు నేను ఇంత చిన్నవి చేశానా, ఇవేంటంటే మనం పాకంలో వేసేసరికి పెద్దగా అవుతాయి అన్నమాట, డబల్ సైజ్ అవుతాయి. ఇంతకన్నా చిన్నవి చేసుకున్నా కూడా మన గులాబ్ జామ్ అనేది బాగుంటుంది. చూడండి, మనం బాల్స్ అన్నీ ప్రిపేర్ చేసేసాం కదా. ఇప్పుడైతే ప్యాన్లో తగినంత ఆయిల్ వేసుకోవాలండి. కొద్దిగా గులాబ్ జామ్ ములిగేలా అయితే ఆయిల్ వేసుకోవాలి. నేనేంటంటే కొంచెం కొంచెం వేపుకుంటాను. గులాబ్ జామ్ అనేవి మాత్రం చెప్తున్నాను, ఇప్పుడు మనం ఆయిల్ ఎక్కువ వేసేసి, ఇప్పుడు నేను చుట్టిన బాల్స్ అన్నీ ప్రిపేర్ చేశాను కదా, అవి రెండు విడతలుగా వేపేద్దామంటే అస్సలు అవ్వదండి. ఒకదానికి ఒకటి అతుక్కొని వేగితే కనుక కంపల్సరీ బ్రేక్ అయిపోతాయి. ఎంత ఎక్కువ నూనె వేసినా తక్కువ నూనె వేసుకున్నా కూడా మనం బాల్స్ అనేవి లెక్క పెట్టి ఇది చూడండి, ఒక 8 అలా అంతే. ఇంతకన్నా మనకి స్పేస్ ఉన్నా కూడా వేయకూడదు, ఎందుకంటే మనకు ఫ్రీగా వేగాలి. చూడండి, ఈ కలర్ వచ్చాక మనం షుగర్ సిరప్లో అయితే గులాబ్ జామ్ అయితే వేసేసుకోవడమే అండి. గులాబ్ జామ్ అనేవి రెడ్ షేడ్లో టర్న్ అయితే చూడండి, ఈ కలర్ అయితే రావాలన్నమాట. మనం సిరప్లో వేయగానే మంచి కలర్ అయితే వస్తాయి. అంతేనండి. ఇలా ఒక 8 బాల్స్ అయితే మనం ఫ్రై చేసుకొని పాకంలో వేసేసుకోవడమే. చెప్తున్నాను, అన్నీ ఒకేసారి అస్సలు వేపకూడదు, బ్రేక్ అయిపోతాయి. ఇంకా ఇన్స్టెంట్గా గులాబ్ జామ్ అయితే జ్యూసీ జ్యూసీగా రెడీ అయిపోయిందండి. ఇంకా చాలా అయితే చాలా టేస్ట్గా ఉంటాయన్నమాట. మధ్యలో కూడా మనకి పిండి ఇలా అనేది కానీ కలర్ చేంజ్ అయ్యి కానీ గట్టిగా అస్సలు ఉండదు. చూడండి, ఇప్పుడు మీకు బ్రేక్ చేసి చూపిస్తాను. ఇదేంటంటే మనం ముద్ద ప్రిపేర్ చేసుకొని బాల్స్ అనేవి చుట్టుకోవడంలో ఉంటుందన్నమాట.
మన షుగర్ సిరప్ కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. అంతేనండి, స్మూత్గా టేస్టీగా పర్ఫెక్ట్గా గులాబ్ జామ్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఈ దివాళీ స్పెషల్ అయితే మీ ఇంట్లో వాళ్ళ నోర్లు కూడా తీపి చేయండి ఈ రెసిపీ ట్రై చేసి. Thank you for watching అండి. Thank you friends. అందరికీ హ్యాపీ దివాళీ. నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, bye bye.